అందరికీ నమస్కారం అండి. లాస్ట్ క్లాస్లో మన శాతవాహన రాజకీయ వ్యవస్థలో భాగంగా మనము 23వ రాజు గౌతమిపుత్ర శాతకర్ణి గురించి మనము చర్చను ప్రారంభించాము. అయితే ఏంటంటే ఆ వీడియో పూర్తయ్యేలోపే అన్ఫార్చునేట్లీ ఇంకొంత నాసిక్ ప్రశస్తి గురించి మనము టాపిక్ ఉండగానే అది వీడియో కట్ అయిపోవడం జరిగింది. మన దగ్గర ఎడిటింగ్ అలాంటివి ఏవి లేవు కాబట్టి మళ్ళీ దానికి సంబంధించి మనము రెండో వీడియోని చేయడం జరుగుతుంది అనమాట. లాస్ట్ క్లాస్లో మనం గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించి మనము చర్చను కొనసాగించాము. ఈ క్లాస్లో గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించి అతని యొక్క గొప్పతనాన్ని గురించి తెలియచేసినటువంటి నాసిక్ ప్రశస్తి గురించి మనము చర్చను కంటిన్యూ చేద్దాము. నాసిక్ ప్రశస్తి దీని మీద ఖచ్చితంగా మనకి ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. ప్రతి ఎగ్జామ్లో కూడా మనల్ని ఈ నాసిక్ ప్రశస్తి పైన మనకి ప్రశ్న అడుగుతున్నారు. ఈ నాసిక్ ప్రశస్తి ఎవరు వేయించారు, ఎప్పుడు వేయించారు, ఎవరి గురించి తెలియచేస్తుంది అనేటువంటి విషయాలను మనకి ఎగ్జామ్స్లో అడగటం జరుగుతుంది. ఈ నాసిక్ ప్రశస్తిని గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క తల్లి అయినటువంటి గౌతమి బాలాశ్రీ వేయించిందండి. ఎప్పుడు వేయించింది అంటే ఈమె మనవడైనటువంటి వాసిష్ఠపుత్ర పులోమావి కాలంలో, వాసిష్ఠపుత్ర పులోమావి రాజ్యానికి వచ్చినటువంటి 19వ సంవత్సరంలో ఈ యొక్క గౌతమి బాలాశ్రీ ఈ యొక్క నాసిక్ ప్రశస్తిని వేయించడం జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే బహుశా గౌతమిపుత్ర శాతకర్ణి మరణానంతరము ఈ యొక్క శాసనాన్ని వేయించింది అనేటువంటి విషయం అయితే కన్ఫాము. దీన్ని బట్టి గౌతమిపుత్ర శాతకర్ణి చాలా ఎర్లీగైనా అంటే ముందుగైనా చనిపోయి ఉండాలి, లేకపోతే ఈ గౌతమి బాలాశ్రీ చాలా ఎక్కువ కాలమైనా సరే జీవించి ఉండాలనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంటే నాసిక్ ప్రశస్తి గౌతమి బాలాశ్రీ వేయించింది. ఆ శాసనాన్ని తన మనవడైనటువంటి వాసిష్ఠపుత్ర పులోమావి కాలంలో, వాసిష్ఠపుత్ర పులోమావి రాజ్యానికి వచ్చినటువంటి 19వ సంవత్సరంలో ఈ యొక్క నాసిక్ ప్రశస్తిని వేయించడం జరిగింది. ఈ నాసిక్ ప్రశస్తి మనకి ఏం చెప్తుంది అని అంటే రెండు విషయాలు చెప్తుందండి. ఏంటా విషయాలు అని అంటే గౌతమిపుత్ర శాతకర్ణి సాధించినటువంటి విజయాలు, గౌతమిపుత్ర శాతకర్ణి సాధించినటువంటి విజయాలు చెప్తుంది. అదేవిధంగా రెండోది వచ్చినప్పటికీ గౌతమి పుత్ర శాతకర్ణికి ఉన్నటువంటి బిరుదుల గురించి మనకి తెలియజేస్తుంది. ఒక్కసారి మనం లాస్ట్ క్లాస్లో కనుక చూసినట్లయితే గౌతమిపుత్ర శాతకర్ణి కన్నా ముందు శాతవాహన రాజ్యము కేవలము ప్రతిష్టానపురానికి తూర్పు వైపున మాత్రమే కొంత ప్రాంతంలో మాత్రమే ఆక్రమించి ఉంది అని చెప్పి చెప్పుకున్నాము. ఆ తరువాత ఈ శాతవాహనంలోనే అత్యంత గొప్ప రాజు ఈ గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలో రాజ్యము సువిశాలమైనటువంటి సామ్రాజ్యంగా వెలిసింది అనేటువంటి విషయము మనకి గౌతమి బాలాశ్రీ వేయించినటువంటి ఈ యొక్క నాసిక్ ప్రశస్తి ద్వారా తెలుస్తుంది. నాసిక్ ప్రశస్తిలో గౌతమి బాలాశ్రీ అసలు మనకి ఈ నాసిక్ ప్రశస్తి స్టార్టింగ్లోనే గౌతమి పుత్ర శాతకర్ణి సామ్రాజ్యంలో చేరినటువంటి జనపదాల గురించి, దాంతోపాటు ఆ పర్వతాలకు సంబంధించి చర్చతోటే ఈ యొక్క నాసిక్ ప్రశస్తి అన్నది ప్రారంభమవుతుంది. అంటే ఆయన ఏ ఏ ప్రాంతాలను జయించాడు, ఎక్కడెక్కడ ప్రాంతాలను జయించాడు అనేటువంటి చర్చతోనే ఈ యొక్క నాసిక్ ప్రశస్తి మొదలవుతుంది. ముందుగా ఈ నాసిక్ ప్రశస్తిలో చెప్పబడ్డటువంటి గౌతమి పుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి రాజ్యాలు ఏమిటి అనే విషయాన్ని మనం ఒకసారి చూస్తే, అస్సక 2, అసిక లేదా రిషిక, అనూప, అపరాంత, అకార, అవంతి, ములక, విదర్భ, కుకుర, సౌరాష్ట్ర, వైజయంతి, శటగిరి, సింతన. గౌతమి పుత్ర శాతకర్ణి తన సామ్రాజ్యాన్ని ఏ ఏ విజయాలు సాధించాడు, తన సామ్రాజ్యాన్ని ఎక్కడెక్కడికి విస్తరించాడు అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి చూసినట్లయితే అతను సాధించినటువంటి విజయాల్లో ఈ ప్రాంతాలు ఉన్నాయని చెప్పి మనకి గౌతమి బాలాశ్రీ వేయించినటువంటి నాసిక్ ప్రశస్తి ద్వారా తెలుస్తుంది. దీని గురించి నాకు తెలిసి 2016 మెయిన్స్లో అడిగినట్టున్నారండి. అంటే ఈ ఈ ప్రాంతాలు ఏంటి అనేటువంటి విషయం కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అస్సక అంటే ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి బోధన్ ప్రాంతం అండి. బోధన్ రాజధానిగా అస్సక రాజ్యం ఉందని చెప్పి మనం గతంలో చదువుకున్నాం. అస్సక అంటే బోధన్. అసిక లేదా రిషిక అంటే ఏంటంటే కృష్ణా గోదావరి మధ్య ప్రాంతం అండి. కృష్ణా గోదావరి మధ్య ప్రాంతాన్ని మనము అసిక లేదా రిషిక అని చెప్పి అంటున్నాం. అదేవిధంగా అనూప అంటే ఏంటంటే నర్మదా నదికి దగ్గరగా ఉన్నటువంటి మాహిష్మతి అనేటువంటి ప్రాంతాన్ని మనము అనూప అని చెప్పి చెప్తున్నాము. అపరాంత అంటే ఏంటంటే, అపరాంత అంటే కొంకణ్, ప్రస్తుతం ఉన్నటువంటి కొంకణ ప్రాంతాన్ని మనం అపరాంత అని చెప్పి అంటున్నాము. అదేవిధంగా అకర అంటే ఏంటంటే విదిశ ప్రాంతం అండి. విదిశ ఆ ప్రాంతాన్ని, మాల్వా ప్రాంతంలో ఉన్నటువంటి విదిశను మనం అకార అనేటువంటి అంటున్నాము. అవంతి ప్రాంతం అంటే ఏంటంటే ఉజ్జయిని అండి. అవంతి ప్రాంతం అంటే ఏంటంటే ఉజ్జయిని. అదేవిధంగా ములక అంటే ఏంటంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి పైటాన్ అనేటువంటి ప్రాంతాన్ని మనం ములక అని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా విదర్భ అంటే ఏంటంటే బీరార్ ప్రాంతాన్ని విదర్భ అని చెప్పి చెప్పడం జరిగింది. కుకురా అంటే ఏంటంటే తూర్పు రాజస్థాన్ ప్రాంతాన్ని కుకురా అని చెప్పి చెప్తున్నామండి. తూర్పు రాజస్థాన్ ప్రాంతాన్ని కుకురా అని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా సౌరాష్ట్ర అంటే దక్షిణ కతియవాడ్, దక్షిణ కతియవాడ్ ప్రాంతాన్ని మనము సౌరాష్ట్ర అని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా వైజయంతి అంటే కర్ణాటకలోని బనవాసి ప్రాంతాన్ని, కర్ణాటకలో ఉన్నటువంటి బనవాసి ప్రాంతాన్ని మనము వైజయంతి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా శటగిరి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాగార్జున కొండని శటగిరి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా సింతన అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శ్రీశైలం ప్రాంతాన్ని మనము సింతన అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నాసిక్ ప్రశస్తిలో గౌతమిపుత్ర శాతకర్ణి సాధించినటువంటి విజయాల్లో భాగంగా అతను జయించినటువంటి సామ్రాజ్యాల యొక్క లిస్టు మనకి నాసిక్ ప్రశస్తిలో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వీటి మీద మనకు ప్రశ్న పడడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో 2016 మెయిన్స్లో అనుకుంటా, నాకు బాగా గుర్తు, 2016 మెయిన్స్లో దీనికి సంబంధించి ఒక బిట్ అడగడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వీటిని మనము గుర్తుపెట్టుకోవాలి. దాంతో పాటుగా అంటే మనం చెప్పుకున్నాం నాసిక్ ప్రశస్తిలో గౌతమి బాలాశ్రీ మనకి ప్రారంభంలోనే అతను జయించినటువంటి జనపదాలు, అదేవిధంగా పర్వతాలకు సంబంధించి కూడా మనకి సమాచారం ఇవ్వడం జరిగింది. అంటే వింధ్య పర్వతాలు, అదేవిధంగా తూర్పు కనుమలు, నీలగిరిస్, వీటికి సంబంధించి కూడా మనకి అవి జయించినట్లుగా మనకి నాసిక్ ప్రశస్తిలో మనకి సమాచారం ఉంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి, డెఫినెట్గా మనకి ప్రశ్న పట్టడానికి అయితే అవకాశం ఉంది. నెక్స్ట్, ఇకపోతే ఈ గౌతమి పుత్ర శాతకర్ణికి సంబంధించి మనకి నాసిక్ ప్రశస్తిలో విజయాల గురించి, అతను సాధించినటువంటి విజయాలు, అతను జయించినటువంటి ప్రాంతాల యొక్క సమాచారం ఉంది. దీని తర్వాత మనకి గౌతమి పుత్ర శాతకర్ణికి ఉన్నటువంటి బిరుదుల యొక్క సమాచారం కూడా మనకి నాసిక్ ప్రశస్తిలో ఉంది. నాసిక్ ప్రశస్తిలో చెప్పబడ్డటువంటి గౌతమి పుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి బిరుదుల్ని ఒక్కసారి మనము పరిశీలన చేద్దాము. ఖచ్చితంగా వీటి మీద కూడా మనకి ఒక ప్రశ్న పడడానికి అయితే అవకాశం ఉంది. ఏమేం బిరుదులు ఉన్నాయి గౌతమి పుత్ర శాతకర్ణికి? ఏమేం బిరుదులు ఉన్నాయి? ఏక బ్రాహ్మణ, ఏక బ్రాహ్మణ, క్షత్రియ దర్పమాణ, క్షత్రియ దర్పమాణ, శక యవన పహ్లవ నిసూదన, శక యవన పహ్లవ నిసూదన, త్రిసముద్ర లోయ పీతవాహన, త్రిసముద్ర లోయ పీత వాహన. ఇంకా ఆగమ నిలయ, ఆగమ నిలయ, బేణకటక స్వామి, బేణకటక స్వామి. దాంతోపాటు రాజరాజ, రాజరాజ. ఎనిమిది ద్విజకుల వివర్తన, దాంతోపాటు క్షహరాట వంశ నిర్వశేషకార, క్షహరాట వంశ నిర్వశేషకార, వినివర్తిత చాతుర్వర్ణ సంకర, వినివర్తిత చాతుర్వర్ణ సంకర. చాలా చాలా బిరుదులు చెప్పారండి అక్కడ. దాంట్లో మనకి చాలా బిరుదులు కనపడతాయి. అంటే మనం అన్నీ గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టమైనప్పటికీ కూడా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు శాతవాహన కులయశ ప్రతిష్టకార, శాతవాహన కులయశ ప్రతిష్టకార. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. మ్యాక్సిమం మనం ఇటువరకు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నవ వాదిత చరణ అని చెప్పి, అదేవిధంగా నవరాజ లోక మడల పతిగహిత శాసన, ఇట్లాంటి రకరకాలైనటువంటి పేర్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవన్నీ కూడా మనకి నోరు తిరగవు. కాకపోతే ఇవైతే మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందండి.
దీంట్లో మనకి ఏక బ్రాహ్మణ అంటే బ్రాహ్మణుడు అని చెప్పి చెప్పుకునేటువంటి ప్రయత్నం. అదేవిధంగా క్షత్రియ దర్పమాన అంటే క్షత్రియుల యొక్క క్షత్రియుల్ని అణిచివేశాడని చెప్పి అర్థం. అదేవిధంగా శక యవన పహ్లవ నిషూదన అనేటువంటి అంటే శకుల్ని అదేవిధంగా యవనుల్ని పహ్లవుల్ని ఇతను ఓడించాడని చెప్పి అర్థం. అదేవిధంగా త్రిసముద్ర లోయ పీతవాహన అంటే శాతవాహనుని యొక్క గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి ఆ అశ్వాలు ఏవైతే ఉన్నాయో మూడు సముద్రాల యొక్క నీటిని తాగే, అంటే ఏంటంటే దీని అర్థం ఏంటంటే అరేబియా సముద్రము, హిందూ మహాసముద్రము, బంగాళాఖాతం, ఈ మూడు ప్రాంతాల్లో కూడా తన సామ్రాజ్యం విస్తరించింది అని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం అనమాట. అదేవిధంగా ఆగమ నిలయ, అదేవిధంగా బేనకటక స్వామి, దాంతోపాటు రాజరాజ. ఇది కొద్దిగా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ రాజరాజ అనేటువంటి బిరుదు దక్షిణ భారతదేశంలో అంటే రాజులకే రాజు, సామ్రాజ్యాధిపతి, దక్షిణ భారతదేశంలో రాజరాజ అనేటువంటి బిరుదు తీసుకున్నటువంటి తొలి చక్రవర్తి గౌతమిపుత్ర శాతకర్ణి. కాబట్టి ఈ బిట్ ఆడడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ద్విజకుల కుటుంబ వివర్తన అంటే ఏంటంటే ద్విజులు అంటే ఎవరు అని అంటే ట్వైస్ అనమాట. మనకు గనక బ్రాహ్మణుల్ని ద్విజులు అని చెప్పి అని అంటాము. ఎందుకంటే వాళ్ళకి పుట్టినప్పుడు ఒక జననము, తర్వాత ఉపనయనం అప్పుడు మరొక జననం, అంటే ద్విజులు అంటే వాళ్ళు ద్విజులు ఏకజులు అనేటువంటి టాపిక్ మనం ఆల్రెడీ ఇండియన్ హిస్టరీలో చర్చించాము. అదేవిధంగా క్షహరాట వంశ నిర్వశేషగార, క్షహరాట వంశస్థులను చంపి ఆ యొక్క వంశాన్ని నిర్మూలించిన వాడు అని చెప్పి అర్థము. దాంతోపాటు వినివర్తిత చాతుర్వర్ణ సంకర, వినివర్తిత చాతుర్వర్ణ సంకర అంటే ఏంటంటే చాతుర్వర్ణ వ్యవస్థలో సంకరం జరక్కోకుండా కాపాడినటువంటి వ్యక్తి అని చెప్పి దీని యొక్క అర్థం. అదేవిధంగా శాతవాహన కుల యశ ప్రశిష్టకార, శాతవాహనుల యొక్క కుల గౌరవాన్ని కాపాడినటువంటి వ్యక్తి అని చెప్పి అర్థం. దాంతోపాటు ఇంకొక బిరుదు కూడా ఉందండి, రామకేశవ. రామకేశవ అంటే ఈ యొక్క గౌతమి బాలాశ్రీ ఒక రకంగా చెప్పాలంటే ఈ గౌతమిపుత్ర శాతకర్ణి రాముడితోనూ కేశవుడితోనూ పోల్చిందండి. అంటే ఏంటంటే తన కుమారుడు దైవాంశ సంభూతుడు అనేటువంటి చెప్పే ప్రయత్నము గౌతమి బాలాశ్రీ తన నాసిక్ శాసనం ద్వారా మనకి తెలియజేయడం జరిగింది. ఇవే అండి. అంటే ఇంకా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే మనకి మెయిన్గా ఎగ్జామ్స్లో అడగడానికి అవకాశం ఉన్నటువంటి బిరుదులు మ్యాక్సిమం అండి. మనకు గనక ఈ బిరుదు ఎవరికి ఉంది అని చెప్పి అడగడానికి అవకాశం ఉంది. మ్యాక్సిమం ఆ బిరుదులన్నీ కూడా మనకి గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించి ఉంటాయి. ఏదన్నా కొత్త బిరుదులు ఉన్నప్పటికీ మనం వాటిని కంపల్సరీగా మనం మెన్షన్ చేస్తాం. ఏ బిరుదు ఎవరికి ఉంది అనేటువంటి విషయము మనము కంపల్సరీగా మనం మెన్షన్ చేస్తున్నాము. కాబట్టి వీటి వరకు మనం గుర్తుపెట్టుకుంటే చాలు. ఇది గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించి మన దగ్గర ఉన్నటువంటి మనము ఎగ్జామ్స్లో మనకు అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్స్, ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు. నెక్స్ట్ క్లాస్లో ఈ యొక్క శాతవాహనులకు సంబంధించి 24వ రాజు వాసిష్ఠపుత్ర పులోమావి, మిగిలినటువంటి రాజుల్ని కంప్లీట్ చేస్తే మనకి శాతవాహనుల యొక్క రాజకీయ చరిత్ర కంప్లీట్ అవుతుందండి. ఆ తర్వాత సాంఘిక వ్యవస్థ గురించి, అదేవిధంగా శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ గురించి, అదేవిధంగా మత వ్యవస్థ గురించి ఈ టాపిక్ను కూడా మనము కంప్లీట్ చేసి ఈ శాతవాహనులు అనేటువంటి టాపిక్ను మనము క్లోజ్ చేస్తాం. Thank you.